సర్టిఫికేట్ తీసుకొచ్చిన స్వాతంత్ర సమరయోధుడు. నిజంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ అంటే జయశంకర్ సార్, జయశంకర్ సార్ అంటే తెలంగాణ. ఎందుకంటే ఆయన ఊహాగానం నుంచి చివరి రక్త బొట్టు వరకు కూడా ఈ తెలంగాణ రావాలని చెప్పి బలమైన ఉద్యమ నాయకత్వం వహించిన సబ్బండ వర్గాలని కదిలించిన ఒక చరిత్ర ఇలా ప్రొఫెసర్ జయశంకర్ సార్కు ఉంది. అట్లాంటి చరిత్ర కోసం ఇలా ఇవాళ అన్ని పార్టీలు ఉన్నాయి, కానీ ఏ పార్టీ కూడా జయశంకర్ సార్కు తెలంగాణ జాతిపిత ప్రకటిద్దామని చెప్పి ఇవాళ ముందుకు రాలేదు. కానీ ఇలా workers party of India రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఇవాళ ముందుకు వచ్చింది. దీనికి సబ్బండ వర్గాల ప్రజలు ఆమోదిస్తా ఉన్నారు. ఈ తెలంగాణలో ఉన్న మొత్తం ప్రతి బిడ్డ ఇలా గొంతెత్తుంది తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని చెప్పి. అందుకోసం ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రధాన మాత్ర రైతు సంక్షేమం కోసం, రైతు బిడ్డల యొక్క ఆకాంక్షల కొరకు, వాళ్ళ హక్కుల కొరకు ఇవాళ కార్మికుల ప్రశ్న కూడా సమస్యల పైన ఈ రాష్ట్రం కూడా ప్రతి గడప బిడ్డగా తిరుగుతుందంటే మన జస్టిస్.